ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ లోపు పిల్లలుండి వాళ్ళకి మాటలు సరిగ్గా రావట్లేదనో వినపడట్లేదనో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని టెస్టులు చేసి severe to profound hearing loss ఉంది, మీరు ఖచ్చితంగా కాక్లర్ ఇంప్లాంట్ పెట్టుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా సెకండ్ ఒపీనియన్ తీసుకోకుండా మాత్రం డెసిషన్ తీసుకోకండి. నాలుగు వారాల ముందు నాలుగు సంవత్సరాల బాబుకి బైలేటరల్ అట్రేషియా అనే కండిషన్తో వచ్చారు. అంటే మనకి చెవులు ఎలాగైతే క్లియర్గా కనపడుతుంటుందో అలాంటి చిన్న పిల్లలకి కంప్లీట్గా ఫామ్ అయి ఉండదు. సో ఇలా కనపడదు, ఈ రంధ్రం కూడా ఉండదు. సో దీని యూజువల్గా చిన్న పిల్లలకి బెరా అనే టెస్టులు చేస్తూ ఉంటారు. అసహజంగా చెవి ద్వారా సౌండ్ పంపించి హియరింగ్ టెస్ట్ అని చేస్తుంటారు. ఇక్కడ పిల్లవాడికి చెవు ఓపెన్ లేదు కాబట్టి రెగ్యులర్ బెరా అనేది చేయలేకపోయారు. సో తనకి కొన్ని నార్మల్ సాదాసీదాగా కొన్ని బిహేవియరల్ అబ్జర్వేషన్, ఆడియోమెట్రీ చేసి severe to profound hearing loss ఉండే ఛాన్స్ ఉంటుందండి, కాక్లర్ ఇంప్లాంట్కి వెళ్దాము అన్నారు. బట్ ఎందుకన్నా మంచిది ఇంకొకసారి వేరే చోట చెక్ చేయించుకోండి అంటే తను మన American Speech Hearing Vertigo ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది. సో ఇక్కడ చేయలేము కాబట్టి తనకి యాక్చువల్గా స్కల్ మీదనే ప్రాపర్ స్టిమ్యులేషన్ ఇస్తూ బీసీ బెరా చేయడం జరిగింది. సో ఈ బెరాలో మనకేం తెలిసింది అంటే తనకు యాక్చువల్గా ప్రొఫౌండ్ హియరింగ్ లాస్ కాదు, అంటే దాదాపు నలభై ఐదు నుండి యాభై ఐదు శాతం వరకే తనకి ఇబ్బంది ఉంది. So additional advance test B C A S S R అని టెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే శబ్దాలు స్పెసిఫిక్గా ఎక్కడెక్కడ ఎంతెంత వినబడుతుంది అనేది ఇది తెలుసుకోగలుగుతుంది. ఈ టెస్ట్లో మనకు తెలుసుకుంది ఏంటి అంటే తనకు యాక్చువల్గా కొన్ని శబ్దాలు బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ నార్మల్ పర్సన్స్కి ఎలా వినబడుతుందో తనకు అలా వినబడుతుంది, కొన్ని శబ్దాలు మాత్రమే తగ్గింది అనమాట. ఒకవేళ ఈ పిల్లవాడు కాక్లియర్ ఇంప్లాంట్కి వెళ్ళుంటే తనకు ఆల్మోస్ట్ నార్మల్ చెవిని మనం డ్యామేజ్ చేసినట్టు ఉంటుంది. తనకు వచ్చేసి కాక్లియర్ ఇంప్లాంట్ రిజెక్ట్ చేయడం జరిగింది. తనకి ఆప్షన్ వచ్చేసి సాఫ్ట్ బ్యాండ్ బాహా, మనకి స్కల్ మీద ఉంటుంది, అది చిన్న డివైస్ లాగా, అది వైబ్రేట్ చేస్తూ మన చెవిని స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది.